అమృతము కొరకు దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగారమును మంధర పర్వతమును కవ్వముగా చేసి, వాసుకియను సర్పమును తాడుగా చేసి, మధించు సమయమున ముందుగా ఉద్భవించిన హాలహలమునుగాంచి భయభ్రాంతులై అందరూ పరుగులు తీస్తుండగా, అది చూసిన పరమేశ్వరుడు హాలహలమును మ్రింగి ఆ వేడిని తట్టుకోలేక తన కంఠమందు బంధించి గరళకంఠుడై వెడలెను. అందులకు సంతోషించిన దేవదానవులు మరల క్షీరసాగారమును మధించగా అమృతభాండము లభించినది. ఆ అమృతమును గూర్చి దేవదానవులు వాదులాడుకొనుచు యుద్ధమునకు సిద్ధము కాగా, జగన్మాత ఆదేశము మేరకు శ్రీ మహావిష్ణువు అతిలోక సౌందర్యవంతురాలైన జగన్మోహిని అవతారమున ప్రత్యక్షమై రాక్షసులను మాయామోహంబున బంధించి అమృతభాండమును దేవతల కందించి వెడలుచుండగా.